అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 101. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 298. ఆత్మ నిలచు కొరకు నంగంబు బుట్టెను, యంగముల వలనను యాత్మ బుట్టె. యాత్మ పెద్దదో లేక యంగంబు పెద్దదో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: శరీరము, ఆత్మ ఒకదాని వలన మరి ఒకటి పుట్టినవి. ఏది గొప్ప అనగా దానిని తెలుసుకొనలేమని భావము. Vemana Padyalu --- 299. ఆత్మనున్న వాని నను దినంబును జూచి యతని మహిమ వలన నతని దెలియనదియు సత్యమౌను నవనీతలంబున విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఆత్మజ్ఞానము గలవాని యొక్క గొప్పతనమును ప్రతిరోజు గమనించుచు ఎవడు సత్యమును కనుగొంటాడో అతడే గొప్పవాడుగా పరిగణించబడును. Vemana Padyalu --- 300. ఆత్మనున్న వాని నను దినంబును జూచి యతని మహిమ వలన నతని దెలియన అతను సజ్జనుండు నవనీతలంబున విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: జీవాత్మ యొక్క మహిమ తెలుసుకొనువాడు సత్పురుషునిగా లెక్కించబడును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.